ఉత్తరాంధ్ర జిల్లాలు అభివృద్ధి చెందకపోవడానికి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడే కారణమని విశాఖ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కె కె రాజు పేర్కొన్నారు. విశాఖ బాలయ్య శాస్త్రి లేఅవుట్లో గల వైసీపీ ఉత్తర నియోజకవర్గం కార్యాలయంలో మంగళవారం ఉగాది వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి కె కె రాజు మాట్లాడుతూ హైదరాబాద్లో గల చౌదరి సామాజిక వర్గం చిత్ర పరిశ్రమ పెద్దల భూముల ధరల పెంపు కోసమై అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజధాని అంటూ కేవలం హైదరాబాద్ మాత్రమే అభివృద్ధి చేయడం వల్లనే ఉత్తరాంధ్ర వెనుకబడిపోయిందని అన్నారు. మళ్లీ వైఎస్ఆర్ జగన్ హయాంలోనే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుందని అన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలుపు ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో V M R D A chairman Sanapala Chandramouli, deputy mayor Katumuri Satish, G V M C Y C P floor leader Banala Srinivasarao, మాజీ కార్పొరేటర్ జీవి రవిరాజు అధిక సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
దివ్య ఆశీస్సులతో మరింత ప్రజాదరణతో రేపు జరగబోతున్న ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులతో మరొకసారి ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారానికి ఘనస్వాగతం పలికే విధంగా మన విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న అన్ని నియోజకవర్గాలను కూడా అఖండ మెజార్టీతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి ఘనస్వాగతం పలికే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి అభిమాని, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడికి కూడా ఆ భగవంతుడి శక్తిని, యుక్తిని ఇచ్చి వ్యూహాత్మకంగా ప్రత్యర్థుల్ని మట్టి కట్టించే విధంగా మూకాంబిక తల్లి లలితాదేవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులందరికీ కూడా శక్తినివ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి అందరికీ కూడా నా హృదయపూర్వక క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అలాగే నాయకులు, అలాగే ముఖ్యంగా కార్పొరేట్లు, ఎవరైతే ఎలక్షన్ చేయగల సమర్థత ఉన్నటువంటి నాయకులందరూ కూడా వేదికపై వేదిక ముందు కూడా ఉన్నారు. వీరందరూ కూడా మన రాజుగారి విజయం కోసం ఈ ముప్పై ఐదు రోజులు కూడా కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి మీకందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అలాగే ఈ కొత్త సంవత్సరంలో కూడా మరలా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మరలా సీఎం అవుతూనే ఉన్నారు. అంతేకాకుండా మరి విశాఖ పార్లమెంట్ అభ్యర్థిని శ్రీ బొత్స ఝాన్సీ లక్ష్మి గారిని కూడా మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే మరి మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చే మరి ఈ సంవత్సరంలో మంచి పదవులు, ఉన్నత పదవులు పొందడానికి మరి అవకాశం రావాలి అంటే మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి, అలాగే మన రాజుగారి గురించి కూడా అహర్నిశలు కష్టపడి మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి మీ అందరికీ హృదయపూర్వక మరి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.